అందరికీ నమస్తే. ముందుగా ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో ఈరోజు ఒక గొప్ప కార్యక్రమం అయితే జరుగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ కాకినాడ నుంచి ఇక్కడ ఉన్నటువంటి మరి అమ్మగారు నాగమణి గారు అలాగే వారి కుటుంబ సభ్యులతో ఆశ్రమం వచ్చి మరి ఒక గొప్ప కార్యక్రమం అయితే చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు మరి కీర్తిశేషులు శ్రీ సూరకాసుల అచ్యుతానంద్ గారి అలాగే మరి నాగమణి గార్ల పెళ్లి రోజు. ఈరోజు పెళ్లి రోజు సందర్భంగా మరి ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలని ఒక గొప్ప సంకల్పంతో మేడం గారు, మరి సార్ అయితే మన మధ్యలో లేరు, మరి ఆ బాధ కూడా మనలో ఉంది. మరి మేడం గారు ఒక మంచి కార్యక్రమం ఎంచుకొని ఆశ్రమంలో ఉన్నటువంటి 150 మందికి మరి తమ పెళ్లి రోజు సందర్భంగా కొత్త బట్టలు ఇప్పించి మరి ఇక్కడ ఉన్నటువంటి 150 మందికి అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని తెలియజేసుకుంటూ, అలాగే సార్ అయితే మన మధ్యలో లేరు, మరి సూర్యకాసుల అప్పారావు గారు, సూరకాసుల అచ్యుతానంద్ గారు ఎక్కడున్నా వారి పవిత్రాత్మ శాంతి చేకూరాలని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి 150 మంది అభాగ్యుల ద్వారా ఆ భగవంతుని వేడుకుంటున్నాము. అలాగే మరి యొక్క కార్యక్రమం మరి చేయడానికి ముఖ్య కారణం మరి ఇక్కడ ఉన్నటువంటి మేడం గారి అమ్మ నాన్నలైనటువంటి అన్నం శ్రీరాములు గారు, అలాగే అన్నం కొండతల్లి గారు మరియు వారి నర్సీపట్నం బ్యాంక్ ఆఫ్ ఇండియా వాస్తవ్యులు, వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. వారు లేనిది మరి రోజు వీరు లేరు, అందుకని వారు కూడా సంతోషంగా ఉండాలని మాతృదేవోభవ ఆశ్రమంలో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరియు కీర్తిశేషులు సూర్యకాసుల అప్పారావు గారు అలాగే సన్యాసమ్మ గారు కూడా మన మధ్యలో లేరు, వారి పవిత్రాత్మ కూడా శాంతించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి ఈ యొక్క 150 మంది అభాగ్యుల ద్వారా తెలియజేసుకుంటున్నాము. ఇంత మంచి కార్యక్రమం చేస్తూ 10 మందికి ఆదర్శంగా నిలుస్తూ మరి ఇక్కడ ఉన్నటువంటి నాగమణి మేడం గారు కావచ్చు, అలాగే వారి యొక్క కుటుంబ సభ్యులు ఒక మంచి కార్యక్రమం అయితే చేస్తా ఉన్నారు. డబ్బు ఎంతైనా పర్వాలేదు, ఇక్కడ 150 మంది సంతోషంగా ఉండాలి ఈరోజు. మరి ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ కడుపు నిండా భోజన సదుపాయం అందించాలని మరి వారి కుమారులైనటువంటి మరి సూరకాసుల రవికుమార్ అచ్యుతానంద్ గారు అలాగే పృథ్వీ అచ్యుతానంద్ గారు ఒక గొప్ప ఆలోచనతో కూడా వారి మమ్మీ గారికి సపోర్ట్ చేస్తూ మరి వారు చదువుకుంటూ మరి ఇంకా ముందు ముందుకి మంచి మంచి జాబ్స్ తీసుకొని 10 మందికి ఆదర్శంగా ఉండాలని మనస్ఫూర్తిగా వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే మరి ఈ యొక్క మేడం గారికి సపోర్ట్ చేసినటువంటి అప్పట్లో మరి కమాండెంట్ ఎస్పీ గారు అయినటువంటి బద్రి సారి గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఏపీఎస్పీ సభ్యులు సిబ్బందికి కూడా Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి మరి వీరికి సపోర్ట్ చేసినటువంటి ప్రతి ఒక్క సిబ్బందికి కూడా మరి మేము ఎప్పటికీ యా, వారందరికీ కూడా ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ సపోర్ట్, మీ అందరి ఆదరణ అలాగే వీరి యొక్క కుటుంబ సభ్యులకు ఉండాలని తెలియజేసుకుంటూ, మరి యొక్క ఆశ్రమంలో ఇంత మంచి కార్యక్రమానికి మరి వచ్చినటువంటి యొక్క కుటుంబ సభ్యులకు కూడా ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని, వారు చేస్తున్నటువంటి ప్రతి పనిలో దేవుని దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, అన్నయ్య గారు ఎవరైతే ఉన్నారో గత 3-4 సంవత్సరాల నుంచి కూడా మంచి సపోర్ట్ చేస్తూ మరి వారి కుటుంబం మన కుటుంబం లాగా భావించి సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి వారికి కూడా మా తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you.